Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. వార్తలకు స్వాగతం. ప్రొద్దుటూరు ఆస్తి పన్నులు పెంపు ఉపసంహరించాలి. ఆస్తి విలువను బట్టి ప్రతి సంవత్సరం 15% పెంచడం ఉపసంహరించుకోవాలి. మున్సిపల్ కార్యాలయం వద్ద సిపిఎం ఆధ్వర్యంలో ధర్నా. ధర్నాను ఉద్దేశించి సిపిఎం కార్యదర్శి సత్యనారాయణ మాట్లాడుతూ, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వము ఆస్తి పన్నులను ప్రతి సంవత్సరం 15% పెంచడం మంచి పద్ధతి కాదని, ఇది ప్రజలు కట్టలేని పరిస్థితిని అన్నారు. ఆస్తి విలువను బట్టి దాన్ని పరిగణలోకి తీసుకొని ఆస్తి పన్నులు ప్రతి సంవత్సరం 15% పెంచుతున్నారు. ఈ రకంగా ఒక 20 సంవత్సరాలు గడిస్తే సొంత ఆస్తులకు పన్నులు కట్టలేక ప్రభుత్వాలకే వదిలేయాల్సిన పరిస్థితి వస్తుందని, కాబట్టి ప్రజలపై ఈ రకమైన భారాలు వెంటనే ఉపసంహరించాలని కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ప్రజలు ఓట్లు వేసి అధికారం కల్పిస్తే ఈ రకంగా ప్రజలపై భారాలు వేయడం మంచి పద్ధతి కాదని, ఇదే పరిస్థితి కొనసాగితే గత ప్రభుత్వానికి పట్టిన పరిస్థితి కూటమి ప్రభుత్వానికి కూడా పడుతుందని హెచ్చరించారు. బిజెపి ప్రభుత్వము మీకు అప్పులు ఇచ్చే దానికోసం ఆస్తి పన్నులు ఆస్తి విలువను బట్టి పెంచమని జీవో ఇస్తే దాన్ని మీరు రాష్ట్రంలో అప్పుల కోసము అమలు చేస్తున్నారు. కావున ఈ పెంపు ఉపసంహరించుకొని ప్రజలపై భారాలు తగ్గించాలని అన్నారు. ఈ ధర్నాలో సిపిఎం నాయకులు రాములమ్మ, డివైఎఫ్ఐ కార్యదర్శి విశ్వనాథ్, ఓబుల్ రెడ్డి తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. మరిన్ని వార్తలు కోసం చూస్తూనే ఉండండి మీ AKTV news. నిజం నిప్పులాంటిది.
తగ్గించాలి ఆస్తి పన్నులను. సిపిఎం పట్టణ కార్యదర్శి. ఈరోజు ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వము, గతంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వము ఒక జీవో తీసుకొచ్చారు. ఆ జీవో ఎట్లంటే ప్రతి సంవత్సరం 15% ఆస్తి పన్నులు. గతంలో ఎట్లా పెంచేవాలంటే ఇంటి పన్నులను బేస్ చేసుకొని పెంచేవాళ్ళు. కానీ దాన్ని ఈరోజు ఆస్తి విలువను బట్టి ప్రతి సంవత్సరం పెంచుతూ ఉన్నారు. ఇదే కొనసాగుతా పోతే ఒక 20 ఏళ్లకు ఆస్తి కంటే కూడా ఇంటి పన్నులే పెద్ద ఎత్తున పెరిగే ప్రమాదం ఉంది. ఒకటి రెండు ఇల్లులు ఉన్నోళ్ళు కూడా పెట్టుకోలేని, నిలబెట్టుకోలేని పరిస్థితి రాబోయే రోజుల్లో కనబడతా ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే దీన్ని స్పందించి ఈ 15%ను ఆస్తి విలువతో కాకుండా ఎక్కడికైతే బాడిగలు ఉంటాయి, 2000 బాడిగ అంటే దానికి ఎంత పన్ను అనేది ఆ పద్ధతుల్లో బాడిగ పడాలి తప్ప ఈ రకంగా ఆస్తి విలువ పెరిగిందని చెప్పేసి ప్రతి సంవత్సరం 15% పన్ను పెంచుతా పోతే 10-15 ఏళ్లకు ఆ ఇల్లు వదులుకోవాల్సిన పరిస్థితి మీరు జీవోలు తీసుకొస్తున్నారు. కాబట్టి అటువంటి ప్రజలపైన భారంగా ఉన్నటువంటి జీవోలను తక్షణం రద్దు చేయాలని చెప్పేసి ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది కూటమి ప్రభుత్వం ఆలోచన కాదు, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ఈ పన్నులు వేయమని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాలకు మద్దతు తెలిపింది. దాంతో ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఈ రకంగా ప్రజల మీద భారాలు వేస్తా ఉన్నారు. కాబట్టి తక్షణము ఈ ఆస్తి పన్నులు అనేది తగ్గియాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.